రూపాయలు అభివృద్ధి చేశాను. ఆయన ఏం చేశాడో చెప్పమనండి. దత్తత గ్రామం వరదాలపాలెం గ్రామానికి ఏం అభివృద్ధి చేశాడు? ఈరోజు ఎన్నికల వరకే ఆయనకి నేను బీసీని, బీసీలు రండి అంటాడు, కాపులు కాపులు అందరూ చేసేయండి అంటాడు, నన్ను రాజకీయాల్లో తీసుకొచ్చింది కాపులు అంటాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరినీ మర్చిపోతాడు. ఆయన ఒక్కడే అభివృద్ధి చెందాలి, ఆయన ఒక్కడే కోట్లు కోట్లు సంపాదించుకోవాలి, ఆయన ఆయన కొడుకు చల్లగా ఉంటే అన్ని కులాలు చల్లగా ఉన్నట్టే ఈయనకి. ఆ విధంగా ఉంటుంది ఆయన వ్యవహారం. ఈరోజు నాకు కాపులు కాపులు ఓట్లు వేయలేదు కనుక నా దగ్గరికి రాకండి అని ఆయన వ్యక్తి, ఇటువంటి వ్యక్తిని ఈరోజు ఏ విధంగా కాపులు మళ్ళీ ఆదరించాలనేది ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో నేను నా కులం చాలా గ్రామాల్లో ఒక్క ఓటు కూడా లేదు. కానీ నేను అన్ని కులాల్లోనూ కూడా మమేకమై పనిచేస్తాను. అన్ని కులాలు నాకు ఆత్మ బంధువులే, అన్ని కులాల్లోనూ కుటుంబ సభ్యుడిగా ఉంటాను. నేను చిత్తశుద్ధితో నిజాయితీగా మీ అందరి ఆకాంక్షలు అనుగుణంగా పనిచేస్తాననే సందర్భంగా తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నేను ఈరోజు జన సైనికులకి అందరికీ కూడా ఒకటే భరోసా ఇస్తున్నా. జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, మీరు నన్ను నమ్మండి, నా విజయానికి మీరు అందరూ కూడా తోడ్పాటును అందించండి. రేపు మీరందరూ కూడా రాధాకృష్ణ మనందరికీ న్యాయం చేశాడు అని తలెత్తుకుని మీరందరూ గర్వపడే విధంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ గ్రామాల అభివృద్ధిలో కానీ, మీకు సంక్షేమ కార్యక్రమాల అమల్లో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ కూటమి అభ్యర్థులుగానే మనందరం కూడా కలిసి పోటీ చేస్తాం రాబోయే రోజుల్లో అని సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఈరోజు ఎంతో మంది జన సైనికులు నా దగ్గరకు వచ్చారు, నాకు మద్దతు ప్రకటించారు, నన్ను హక్కును చేర్చుకున్నారు. మీరు చూపించినటువంటి ఈ ప్రేమని నేను మర్చిపోలేను, మర్చిపోలేను, మర్చిపోలేను. ఆ విధంగా మీ అందరినీ కూడా నా గుండెల్లో పెట్టుకుంటానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయంతో అయితే ఈరోజు ఇక్కడ తణుకు సీటుని త్యాగం చేసి చంద్రబాబు నాయుడు గారి మీద కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించారో, ఇది కేవలం తెలుగుదేశం అభ్యర్థిగానే కాదు, నేను కూడా నన్ను జనసేన అభ్యర్థిగా కూడా భావిస్తున్నాను. నేను అది నాది బాధ్యత. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగానికి మీరందరూ నన్ను బీజేపీ జనసేన అభ్యర్థిగా మీరు చూసుకోండి, నన్ను మీ ఆశలకు అనుగుణంగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇక్కడ కోట్ల కోట్ల అవినీతి చేశాడు మంత్రి. ఏ విధంగా అవినీతి చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. గతంలో నేను శాసనసభ్యునిగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయించినటువంటి సర్వేల్లో మీరు ఇచ్చినటువంటి రిజల్ట్స్ ఆధారంగా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఆ రోజు ర్యాంక్ ఇచ్చారు నాకు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు మీరు చెప్పినటువంటి ఒపీనియన్ ప్రకారం చేశారు. ఆ రోజు ఏదైతే అభివృద్ధి చేశామో దానికి పదింతలు అభివృద్ధి చేసి తణుకు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే మన నిమ్మల రామానాయుడు గారికి పోటీగా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించి ఈ రోజు మీ అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రేమతో వచ్చి సంఘీభావం ప్రకటించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, జోహార్ వంగవీటి రంగ మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.